బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరమాత్మ స్వరూపులైనటువంటి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, మహానుభావులారా, సమయం చాలా లేదు అని అందరూ చెప్తున్నారు, మనకు కూడా అదే ఉన్నది. కానీ తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అమ్మగారు గీత స్టార్ట్ అయినప్పుడు వచ్చిండ్రు, అట్లనే కూర్చున్నారు అని అంటే వారి తన భక్తి లేదంటామా? అందరి దగ్గర ఉంది, ఉండే పట్టికనే ఇక్కడ వచ్చింది. లేని వాళ్ళు రాలేదు, వాళ్ళ అదృష్టం. మనం ఏం తెలుసుకోవాలనంటే ఒక్క మాట, స్మృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం. నాడు శృతులు అంటే వేదాలు శృతి రూపకంగా వచ్చినవి, కృతయుగం త్రేతాయుగం, వాటిని దేవతలు అన్వయించారు. పురాణాలు తర్వాత పురాణాలు వచ్చినాయి, వాటిని మళ్ళీ ఇంకో యుగం వాళ్ళు ఆస్వాదించారు. ఆ శృతి పురాణాలకెళ్ళి వేదాలకెళ్ళి సారాన్ని తీసి పొందుపరిచింది భగవద్గీత. అది ఎవరు చెప్పిండ్రు? శ్రీకృష్ణ భగవానుడు చెప్పిండ్రు. త్రేతాయుగం అయిపోయే ముందల, ఈ కలియుగం రాబోయే ముందల ఈ భగవద్గీత భగవంతుని నోటిగుంట మనకు చెప్పిండు. కాబట్టి ఐదు వేల మూడు సంవత్సరాల పైచీలకైనా కానీ భగవద్గీత చెక్కు చెదరకుండా ఈ మనలోనికి వచ్చింది. మరి ఎవరన్నా అనుభవిస్తుండ్రా అనంటే అతి తక్కువ మందే మనలాంటి వాళ్ళు దీన్ని చదువుతూ ఉన్నారు. చదివితే ఏమైతుందయా అనంటే ప్రతి ఒక్కరి ముఖంలో ఏ మాత్రం కళ ఉట్టిపడినట్టు. ఎందుకనంటే భగవద్గీత తెలుసుకుంటే సర్వం తెలిసిపోతుంది. మానవత్వం అంటే ఏంది, ఎందుకు వచ్చినాం ఈ భూమి మీదకి, మళ్ళీ పోయేది ఎక్కడ, ఏమన్నా వచ్చేటప్పుడు తెచ్చినామా, ఏమన్నా తీసుకొని పోతామా, ఏదీ లేదు, అంతా ఉత్తదే అన్న భ్రమ మాత్రమే మనకు అర్థమైపోతుంది. కాబట్టి అందుకొరకే ఈ భగవద్గీతను చదువుతున్నాం. కిషన్ ప్రభు ధర్మ ప్రచార సమితి అని ఒకటి పేరు పెట్టుకొని ప్రయాణం చేస్తున్నటువంటి తరుణంలో మాకు అడ్డుపడ్డాడు ఎవరు? సత్య సార్. నాయన, మన ఇంట్లో కూడా భగవద్గీత చేద్దాం, మహాపవిత్రమైనటువంటి గ్రంథం అని మీరంతా చెప్పుకుంటూ పోతున్నారు, అందులోని వాడినే కదా నేను కూడా, మరి మా ఇంటికి ఎందుకు రారంటే ఇలా అందరం వచ్చినాం. వాళ్ళ కుటుంబాన్ని సంతోషపెట్టడానికి భగవత్ కథ సారామృతాన్ని ఇక్కడ వర్షింపడానికి వచ్చినాం. మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలా, ఎన్ని చదివి ఎన్ని విన్నా హీనుడవు గుణంబు మానలేడు అన్నట్టుగా కాకుండా ఉన్నాడు భగవంతుడు అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఎట్లా ఉన్నాడు అని అంటే మనకే తెలుసు. పాలల్లో నెయ్యి ఉంది అని మనకు అందరికీ తెలుసు. తెలుసా తెలియదు? పాలల్లో నెయ్యి ఉన్నది, కానీ కనపడుతుందా?
కనపడదు. ప్రపంచంలో భగవంతుడు ఉన్నాడని తెలుసు మనకు, కానీ కనపడతలేదు. పాలను ఎట్లయితే మనం మరగబెట్టి తోడు పెట్టి పెరుగు తీసి వెన్న తీసి వెన్నను కరగబెడితే నెయ్యి బయటికి ఎట్లా వెళ్తుందో, భగవంతుని యొక్క తత్వము భగవద్గీతలో ఇమిడి ఉన్నది కాబట్టి దాన్ని పారాయణం చేస్తూ ఒక్కొక్క శ్లోకాన్ని మనం అర్థం చేసుకొని దాని యొక్క మననం చేసినట్టయితే ఈ భగవత్ తత్వము మనకే అర్థమవుతుందని చెప్పుకుంటూ ఒక చిన్న మాట, చదువు చదువుతూ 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 పోవాలి. పోయినాక ఒకసారి నౌకరి దొరుకుతుంది, ఆ నౌకరి చేయాలి. నిజమా కదా? చదువుతూ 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 పోవాలి. పోయి శంకరయ్య స్వామి ఏమంటాడు, నాయన చదివినంతల మాత్రంలో జన్మకి సార్థకం రాదు, దాన్ని మననం చేసుకోవాలంటే కొంచెంసేపు కళ్ళు మూసుకోవాలి. కళ్ళు తెరుచుకుంటే ప్రపంచం అంతా కనపడుతుంది, కళ్ళు మూసుకుంటే మనం ఎవరో మనకు గోచరిస్తుంది. అట్లాగా మెట్టు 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 పైకెక్కుతూ భగవద్గీతను పారాయణం చేసుకుంటూ చాతనైన కాడికి రెండు శ్లోకాలను బయట చెప్తూ మనం ప్రయాణం చేస్తే మన జీవితము మంచిగా అవుతుంది. విన్న వాళ్ళు కూడా మారితే మారవచ్చు, మారకపోతే మారకపోవచ్చు. మనకు అది సంబంధం పెట్టుకోకూడదు. మనం చెప్తూ ధర్మ ప్రచారాన్ని చేస్తూ ఈ రకంగా ఒక నాయకుడిని ఎన్నుకొని మేము ఆయన బాటలో నడుస్తున్నాం. మా అందరికీ ఆ భగవంతుడు ఇంకా శక్తినిచ్చి తీసుకుపోయడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతూ చిన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాను. హరి ఓం తత్.